Right, వచ్చే జనవరిలో తెలంగాణ హైకోర్టు నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని cm revanth reddy అధికారులను ఆదేశించారు. High court chief justice Alok Aradhe ప్రభుత్వ ముఖ్య అధికారులతో రేవంత్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రస్తుత హైకోర్టు భవనం శిథిలావస్థకు చేరుకున్న నేపథ్యంలో నూతన భవనాన్ని నిర్మించాల్సిన ఆవశ్యకతను చీఫ్ జస్టిస్ న్యాయవాదులు సీఎం దృష్టికి తీసుకువచ్చారు. ఇక ఈ నేపథ్యంలో రాజేంద్రనగర్ పరిధిలో వంద ఎకరాల్లో హైకోర్టు నూతన భవన నిర్మాణానికి అవసరమైన నిధులను మంజూరు చేయాలని సీఎంను కోరారు. ఇందుకు ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారు. సంబంధిత ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇక ఇప్పుడున్న హైకోర్టు భవనం హెరిటేజ్ బిల్డింగ్ కాబట్టి దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ఉందని కూడా సీఎం గుర్తు చేశారు. ఆ భవనాన్ని రినోవేషన్ చేసి సిటీ కోర్టుకు లేదా ఇతర కోర్టు భవనాలకు వినియోగించుకునేలా చూస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. రైట్, ఇక పూర్తి డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. Right Raju.
Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన మార్పులకు శ్రీకారం చుట్టింది. ఎంసీఆర్ హెచ్ఆర్డీలో జరిగినటువంటి సమీక్షా సమావేశంలో తెలంగాణ హైకోర్టుని, ప్రస్తుతం ఉన్నటువంటి హైకోర్టును మార్చి రాజేంద్ర నగర్ లోని వంద ఎకరాల్లో గతంలో గుర్తించినటువంటి ప్రభుత్వ భూమిలో హైకోర్టు నూతన భవనానికి శంకుస్థాపన చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఆర్అండ్బి శాఖకు ఆయన స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గతంలోనే అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి హైకోర్టు ఒక చారిత్రాత్మకమైన హైకోర్టు అయినప్పటికీ కూడా అది శిథిలావస్థకు చేరింది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న కేసుల సంఖ్యను, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి విషయాల్లో అది భవనం సరిపోకపోవడంతో భవన సముదాయం అంతా కూడా సరిపోకపోవడంతో కొత్త భవనానికి ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా high court chief justice Alok Aradhe వచ్చి రేవంత్ రెడ్డిని కూడా కలిసి కోరినటువంటి పరిస్థితి నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎంసీఆర్ హెచ్ఆర్ లో జరిగిన సమీక్షలో దానికి అవసరమైనటువంటి డిజైనింగ్ కావచ్చు, ప్లానింగ్ కావచ్చు, అదేవిధంగా అవసరమైన ఖర్చులకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో ఆ స్పందించాలని చెప్పేసి అవసరమైన ఏర్పాట్లన్నీ చేయాలి, అంచనాలు ఖరారు చేయాలని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో జనవరిలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి తొలి శంకుస్థాపనకు శ్రీకారం చుడుతున్నారని చెప్పేసి కూడా అనుకోవచ్చు. Revanth.
Right, thank you Raju.